ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అతి తెలివనాలా లేకపోతే ఆ విపరీతమైన అంటే కొత్త తరహా అవినీతనాలో మనకైతే అర్థం కాదు. ఎందుకంటే ఆయన మీద ఉన్న క్విక్ ప్రోకో కేసులు చూడండి, వాళ్ళ వితండవాదం ఏంటి? అబ్బాయి అసలు నేను ఎమ్మెల్యేని కాదు, ఎంపీని కాదు, ప్రభుత్వ భాగస్వామి కాదు, నేను ఎలాగ అవినీతి చేస్తాను, how is it possible అంటారు. ఆ వితండవాదం చూడండి. అంటే నువ్వు ముఖ్యమంత్రి కొడుకు అయితే నువ్వు ఆ ముఖ్యమంత్రి ఫైల్ మీద సంతకం పెడతాడు, నీకేమో భారతీయ సిమెంట్ నువ్వు పెట్టకుండానే షేర్ వెయ్యి రూపాయలు కొంటారు, ఇవన్నీ అవినీతి కాదంట. ఎందుకంటే అసలు నేను ఎమ్మెల్యేని కాదు, ఎంపీని కాదు, మంత్రివర్గం లేదు, నాకేంటి సంబంధం అంట. అదొక ఎలిబి. ఇప్పుడు ఎలిబి ఏంటి? ఆదాయం పెరిగిపోయింది, ఆదాయం పెరిగిపోతే అవినీతి ఎలా జరుగుతుంది అంట. ఆదాయం పెరిగిపోతే అవినీతి ఎలా జరిగిందో ఇదిగో ఛార్జ్ షీట్, ఇది మూడు వందల ఐదు పేజీల ఛార్జ్ ఛార్జ్ షీట్. ఏ రకంగా చేశారు మీరు? ఆ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ సీగ్రాము, మెక్డౌల్ లాంటివన్నీ గతంలో రెండు వేల పంతొమ్మిది నుండి ఎన్ని లక్షలు అమ్మారు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసరికి వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఎలా పడిపోయింది? అసలు లేని డిస్టిలరీ, మళ్ళీ వాళ్ళు విత్తన వాళ్ళు చూడండి సాంబశివరావు గారు, అసలు మేము డిస్ట్ డిస్టిలరీని ఒక్కటి కూడా మేము కొత్తది తీసుకురాలేదు, ఎప్పుడు మేము తీసుకొచ్చాం, మా డిస్టిలరీ కొత్తగా ఏమి లేవు కదా, అన్ని పాతయే కదా అంటారు. వాస్తవాలు వక్రీకరించి ఇది చూడండి, ఆదాన్ డిస్టిలరీ ఎప్పుడు ఎప్పుడు రిజిస్టర్ చేశారు? ఆ ఛార్జ్ షీట్ లోనే ఉంది, రెండు డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది. అది ఎవరు ముఖ్యమంత్రి అప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. అలాగే యువి డిస్టిలరీస్ ఎప్పుడు రిజిస్టర్ చేశారు, ఇన్కార్పొరేట్ చేశారు? ఐదు జనవరి రెండు వేల ఇరవై ఒకటి. కొత్తగా పెట్టిన డిస్టిలరీకి రెండు వందల ఇరవై నాలుగు కోట్లు ఇచ్చారు. అలాగే ఆదాన్ డిస్టిలరీస్ కి ఎనిమిది వందల కోట్లు ఇచ్చారు. ఇది ఎనిమిది వందల కోట్లు మీరు వాళ్ళ దగ్గర కొన్నారు ఆ ఈ మద్యం. అలాగే పివి స్పిరిట్స్ అండ్ డిస్టిలరీస్ ఎప్పుడు ఇన్కార్పొరేట్ చేశారు? పద్దెనిమిది మార్చి రెండు వేల ఇరవై, నూట డెబ్బై ఏడు కోట్లు ఇచ్చారు వాళ్ళకి. లీలా డిస్టిలరీస్ ఇదేమో అది వేరే వాళ్ళది ఫోర్స్ఫుల్ టేక్అవుట్ చేసి నాలుగు వందల యాభై కోట్లు. అలాగే వాహిని డిస్టిలరీస్ ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై రెండు నూట ఇరవై నాలుగు కోట్లు ఇచ్చారు. Tropical in brew six May రెండు వేల ఇరవై ఎనభై తొమ్మిది కోట్లు. ఇలాగ స్పష్టంగా ఛార్జ్ షీట్ లో స్పష్టంగా కనిపి కనిపించి కొత్తగా మీరు డిస్టిలరీ తీసుకొచ్చారు. దానికేమో ప్రొడక్షన్ లేదు, దానికేమి బాటిలింగ్ లేదు, ఏమీ లేదు. దానికేమో వేల కోట్లు ఆర్డర్లు ఇస్తారు, వాళ్ళేమో ఇంకోటి ఏదో సబ్లీజ్ తీసుకుంటారు, సబ్లీజ్ స్పిరిట్ అమ్ముతారు. ఈ రకంగా పది రూపాయలు తయారు చేసేది వంద రూపాయలకి అమ్మితే ఆదాయం పెరక ఏమవుతుంది సాంబశివరావు గారు? ఆదాయం పెరక ఏమవుతుంది? సేల్ తగ్గిపోయింది. మన సజ్జల రామకృష్ణ సేల్ తగ్గిపోయింది కదా అండి. తగ్గిపోయింది, సేల్ తగ్గించేసి మీ దొంగసారాలు దొంగ దొంగ సరుకులన్నీ అమ్మారు. ఇది నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్, ఇది ప్రభుత్వమే మొత్తం ఎండ్ టు ఎండ్ ప్రభుత్వమే సార్. పర్చేసింగ్ ప్రభుత్వం, ప్రొడక్షన్ ప్రభుత్వం, సేల్ ప్రభుత్వం. షాపులో అమ్మేది ఎవరు? మీ యొక్క వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఎవరైతే అక్కడ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు కూడా వైసీపీ నేతలే, నేతల ద్వారా వచ్చిన వాళ్ళే. వాళ్ళందరూ కలిసి ఏం చేశారు? అక్కడ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కూడా పెట్టి అమ్మారు. ఈ రకంగా విత్తన వాళ్ళు చూడండి, అప్పుడేమో నేను ప్రభుత్వంలో భాగస్వామి కాదు, కనీసం ప్రజాప్రతినిధి కాదంటారు. ఇప్పుడేమో ఆదాయం పెరిగిపోయింది, సేల్ తగ్గిపోయింది, అవినీతి ఎలా జరుగుతుంది? సో అవినీతి చేయటంలో కొత్త పొంతలు.